Hello నమస్తే, నేను journalist ynr. Bandi Sanjay Telangana రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీని తెలంగాణలో బలోపేతం చేయడం కోసం కష్టపడ్డారు, పాదయాత్రలు చేశారు. తెలంగాణలో భారతీయ జనతా పార్టీని కూడా ఒక స్టేక్ హోల్డర్గా నిలబెట్టడంలో సక్సెస్ అయ్యారు ఆయన. సో bandi sanjay ప్రస్తుతం భారత ప్రభుత్వ హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నారు. అటువంటి bandi sanjay రాంగ్ రూట్లో వెళ్తున్నారా అనిపిస్తోంది. భారత ప్రభుత్వానికి సంబంధించిన హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాటల్ని ఆయన మాట్లాడట్లేదు, బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు అని అనిపించింది. ఆయన మాట్లాడిన బాధ్యత లేని మాటలేంటో నేను పక్కనేస్తున్నా, ఒకసారి వినండి మీరు.
బీజేవైఎం కార్యకర్తలు ఆదేశించాడు రామచంద్ర గారు మా రాష్ట్ర అధ్యక్షులు. ఏబిఎన్ కార్యాలయం మీద చెయ్యి వేసిన రెండు గంటల లోపట నీ టీఆర్ఎస్ భవన్ మీద పక్క దాడి చేయాలని చెప్పి, దాడి చేస్తామని చెప్పి మా రామచంద్ర గారు మా యువమోర్చా కార్యకర్తలు ఆదేశించాడు. నేను సవాల్ చేస్తున్నా, చలో నీ క్యాడర్ రమ్మను, మా క్యాడర్ వస్తుంది.
సో ఆయన చెప్తున్నారు, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ఆదేశాలు ఇచ్చారు బీజేవైఎం కార్యకర్తలకు. ఓ న్యూస్ ఛానల్ పైన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాడి చేస్తే ఇమీడియట్గా తెలంగాణ భవన్ పైన మా కార్యకర్తలు దాడి చేస్తారు అని చెప్తున్నారు. భారతదేశంలో శాంతి భద్రతలు, భారతదేశం రక్షణ ఇవన్నీ చూడాల్సిన ఓ మంత్రి, మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఓ రాజకీయ పార్టీ కార్యాలయం పైన మేము దాడి చేస్తాం, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అఫీషియల్గా వాళ్ళకి ఒక డైరెక్షన్ ఇచ్చారు అని అనౌన్స్ చేస్తున్నారు. రాంగ్ రూటే కదా ఇది, డెఫినెట్గా రాంగ్ రూటే కదా. ఎందుకు ఆయనకు అంత కోపం వచ్చింది అంటే, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కార్యాలయం పైన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాడి చేస్తారు అనే సమాచారం ఉందంట. దాడి చేస్తే ఇక్కడ రివెంజ్ తీర్చుకోవడానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రెడీగా ఉంటారట. ఏబిఎన్ కార్యకర్త కార్యాలయం పైన దాడి చేస్తే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కేంద్ర హోంశాఖ మంత్రిగా బీఆర్ఎస్ పార్టీ పైన, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల పైన కేసులు నమోదు చేయించండి, వాళ్ళపైన చర్యలు తీసుకోండి, చట్ట ప్రకారం వాళ్ళకు శిక్షలు పడేలా చూడండి. ఇంకా ఏబిఎన్ పైన మీకు అచంచలమైన ప్రేమ అభిమానాలు ఉంటే ఏబిఎన్ ఛానల్కు ట్వంటీ ఫోర్ అవర్స్ కేంద్ర బలగాలతో సెక్యూరిటీ ఇవ్వండి, సిఆర్పిఎఫ్ను దించండి అక్కడ, అవసరమైతే ఆక్టోపస్ను పెట్టండి, ఎన్ఎస్జీని తీసుకురండి, సంస్థకు పూర్తి కేంద్ర స్థాయి భద్రత కల్పించండి, ప్రొటెక్ట్ చేయండి. ఎవరైనా దాడులు చేస్తే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి. ఈ ఇవి రెండు చేయొచ్చు, రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మేము పోయి దాడులు చేస్తామేంటి? కేంద్ర మంత్రిగా చేయాల్సిన ప్రకటన అది. ఇంతకుముందు రాజకీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మిగతా వాళ్ళపైన ఎవరిపైన ఏం మాట్లాడినా పొలిటికల్ స్టేట్మెంట్స్ ఓకే. మీరు ఇప్పుడు బాధ్యత కలిగిన బాధ్యత కలిగిన మంత్రి పదవిలో ఉన్నారు, హోంశాఖ మంత్రిగా ఉన్నారు. పైగా హోంశాఖ మంత్రిగా ఉండి మేము పలానా వాళ్ళపైన దాడి చేస్తామని ఒక హెచ్చరిక జారీ చేయడం అనేది కేసు నమోదుకు అర్హత ఉన్న స్టేట్మెంట్ కాదా?
ఎందుకు ఏబిఎన్ పైన, ఆంధ్రజ్యోతి పైన మీకు అంత ప్రేమ? మీ ప్రేమ పత్రికల పైన ప్రేమ, ప్రజాస్వామ్యం పైన ప్రేమ, ప్రెస్ పైన ప్రేమ, కేవలం ఆ ఛానల్ పైన ప్రేమ? మొత్తం మీడియా పైన ప్రేమ అయితే ఖచ్చితంగా హర్షిస్తాం జర్నలిస్ట్గా. మొత్తం మీడియా సమాజం పైన ప్రేమ అయితే హర్షిస్తాం ఖచ్చితంగా జర్నలిస్ట్గా. ఈ దేశంలో అనేక మంది జర్నలిస్టుల పైన దాడులు జరుగుతున్నాయి భారతీయ జనతా పార్టీ రూలింగ్లో. ఆంధ్రప్రదేశ్లో మీ కూటమి అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల ఒక సాక్షి ఛానల్ పైన వరుసగా ఆర్గనైజ్డ్గా మీ పార్ట్నర్ పార్టీ జెండాలు పట్టుకుని వెళ్ళి దాడి చేసింది. ఎక్కడ ఖండించలే మీరు. అప్పుడెప్పుడు మేము వచ్చి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేస్తాం అలా. నిజంగా పత్రికలపైన ప్రేమ ఉంటే అనాలిగా. డెక్కన్ క్రానికల్ లాంటి ఒక పత్రిక పైన వెళ్ళి బోర్డు చింపేసి తగలబెట్టేసి ఒక తెలుగుదేశం పార్టీ అల్లరి మూకలు విజయ విశాఖపట్నంలో దాడి చేస్తే కేంద్ర హోంశాఖ మంత్రిగా మీరు ఇంకోసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇలా చేస్తే మేము టీడీపీ కార్యాలయంపై దాడి చేస్తాం అలా. పత్రికలపైన ప్రేమతో మీరు ఎందుకు ఆ రోజు? మీకు సంబంధించిన పత్రికలు మాత్రమే పత్రికల? బీఆర్ఎస్ పార్టీ పైన కోపంతో, ఇంకెవరితో పైన కోపంతో తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు విరుద్ధంగా పనిచేస్తున్న పార్టీలు స్పాన్సర్డ్ చేస్తున్న మీడియాకి సపోర్ట్ చేయడం బండి సంజయ్ గారికి మంచిది కాదు. నేను నిన్న వీడియో చేస్తాను, ఆ వీడియోలో చెప్పాను చాలా డీటెయిల్గా. మీరు మర్చిపోతే గుర్తు చేస్తా. మీరు నా దేవుడు మోడీ, నా దేవుడు మోడీ అని బహిరంగ సభల్లో మాట్లాడుతూ ఉంటారు. చాలా సందర్భాల్లో విన్నా నేను. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నా, మన దేవుడు మోడీ అన్నా, మన దేవుడు మోడీ అన్నా అని మాట్లాడతారు. అటువంటి మీ దేవుడు మోడీని కొద్ది నెలల క్రితం ఇదే పత్రికాధిపతి తన తొలి పలుకులో, కొత్త పలుకులో రాసిన రా రాతలు మోదీ ఈ దేశంలో ఒక పెనుభూతంలా తయారయ్యారు అని రాశారు. కావాలంటే పంపిస్తా ఆర్టికల్ మీకు. మీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు స్పందించలేదు. ఒక భారతదేశ ప్రధానమంత్రిని పెనుభూతం అని ఎలా రాస్తారు రాధాకృష్ణ గారు అని నేను అడిగా రోజు. మీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులందరికీ నరేంద్ర మోదీ కంటే ఆ పత్రికాధిపతి చాలా ఆబ్లిగేషన్ అయిపోయాడు బహుశా. ఏ ఒక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడు మాట్లాడడం నాకైతే వినపడలా, నేను ఎక్కడ చూడలా ఆ స్టేట్మెంట్ పైన. మీ దేవుడు మోడీ రాధాకృష్ణ గారికి పెనుభూతంలా కనపడ్డారు. ఆ రోజు కనీసం స్పందన లేదు మీ దగ్గర నుంచి. అంతేకాదు, మీరు ఎవరి చెప్పులైతే ఆలయం దగ్గర తీశారో అమిత్ షా గారు చాలా గౌరవంగా మీరు ఆయన చెప్పులు తీసి ఇచ్చారు. అటువంటి అమిత్ షా గారి కుటుంబంతో తిరుమల తిరుపతి దేవస్థానంలో దేవుడి దర్శనానికి వస్తే ఆయన కుటుంబం ప్రయాణిస్తున్న వాహనం పైన దాడి చేసింది మీరు ఏ పత్రికనైతే ఇప్పుడు కాపాడుతాను, ఆ పత్రిక పైన దాడి చేస్తే రిటర్న్ దాడి చేస్తానని చెప్తున్నారే, ఆ పత్రికను నడిపిస్తున్న పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి కుటుంబంతో వచ్చినప్పుడు, ఆయన కుటుంబంతో వచ్చినప్పుడు ఆ వాహనం పైన దాడి చేశారు. మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన మీ సామాజిక వర్గానికి సంబంధించిన కన్నా లక్ష్మీనారాయణ గారిని వాహనంలోంచి దిగి దింపి రోడ్డు పైన పరిగెత్తించి కొట్టారు. ఆయన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. మా దేవుడు మోడీని తిట్టినా, మా నాయకుడు అమిత్ షాని అమిత్ షా రాళ్ళ వాహనంపై రాళ్ళేసినా, మా రాష్ట్ర అధ్యక్షుడిని కొట్టినా, మమ్మల్ని ఇంకా ఎన్ని అన్నా ఆయన కాబట్టి అంటే పర్వాలేదు మేము తీసుకుంటాం, ఆయన పైన ప్రేమ ఎక్కువ ఉంది మాకు, మా పార్టీ కంటే, మా పార్టీ విధానాల కంటే, మా పార్టీ సిద్ధాంతాల కంటే అని మీరు అనుకుంటే చేయగలిగిందేం లేదు. మీ పార్టీ నాయకుడు ఒకరిని అలా స్టూడియోలో చెప్పులతో కొట్టించారు. ఆ రోజు మీరు ఎక్కడ ఖండన కూడా కనపడలా నాకు. మీరు చెప్పులు దెబ్బలు తినడానికి రెడీ. భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజల పాలిట బూచిగా చూపించి భారతీయ జనతా పార్టీ పేరెత్తాలంటే నాయకులు భయపడే స్థాయిలో ఒక బ్యాడ్ క్యాంపెయిన్ మీ పార్టీ పైన చేసినప్పుడు కూడా మీకు ఎక్కడ తప్పు అనిపించలా. సో అప్పుడు అలా చేశారు కాబట్టి ఇప్పుడు పోయి బీ ఏబిఎన్ కార్యాలయం పైన ఆంధ్రజ్యోతి పైన దాడులు చేయమని చెప్పడం నా ఉద్దేశం కాదు. కానీ మీరు కన్వీనియంట్గా మారిపోకూడదు, మీరు కన్వీనియంట్గా మారిపోకూడదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఎక్కువ బాధితులు, ఎక్కువ బాధిత పార్టీ ఆ పర్టికులర్ మీడియాకి మీరే, మీ నాయకులే. సరిగ్గా ఆంధ్రప్రదేశ్లో కూటమిగా మీరు ఏర్పడడానికి ముందు వరకు కూడా ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి అక్రమాల్ని మోదీ వెనకేసుకొస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మోదీ అన్యాయం చేస్తున్నాడు, అన్యాయం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు, ఇవన్నీ రోజు రాస్తూ వచ్చింది ఆ పత్రికే, రోజు రాస్తూ వచ్చింది ఆ పత్రికే. మోదీ పైన తెలుగు రాష్ట్రాల్లో ఆ పత్రిక పెంచినంత నెగిటివిటీ, ఆ పత్రిక రాసినన్ని వార్తలు, ఆ పత్రిక చేసినంత తప్పుడు ప్రచారం, తప్పుడు ప్రచారమే అంటున్నా నేను, తప్పుడు ప్రచారం ఇంకెవరు చేయలా. అందుకేనా అంత ప్రేమ? ఎందుకంత కన్వీ ఎందుకంత ప్రేమ, కొత్త ప్రేమ వచ్చి వస్తుంది మీకు? ఒకటి, మీరు మంత్రిగా ఉండి దాడులు చేయండి అనే స్టేట్మెంట్ని ఇస్తున్నారు, అది రాంగ్, రాంగ్ రూట్లో వెళ్తున్నారు. రెండు, మీకు పత్రికలపైన మాత్రమే ప్రేమ ఉంటే అన్ని పత్రికలపైన ప్రేమ ఉండాలి, అందరి పత్రికల్ని ఒకేలా చూడాలి, భావ ప్రకటన స్వేచ్ఛపైన జరిగిన దాడిగా చూడాలి, అన్ని పత్రికలు పత్రికలుగానే చూడాలి. ఈ దేశంలో కమ్యూనిస్టులు నడిపిస్తున్న పత్రికలు కూడా ఉన్నాయి, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కమ్యూనిస్టులు నడిపిస్తున్న, సిపిఐ సిపిఎం నడిపిస్తున్న పత్రికలు ఉన్నాయి. ఎందుకు వాళ్ళ కార్యాలయాలపైన దాడులు ఎప్పుడు జరగవు? ఎందుకు వాళ్ళ కార్యాలయాలపైన రాళ్ళు వేయరెవరు? ఎందుకంటే వాళ్ళు విధానాలు రాస్తారు తప్ప క్యారెక్టర్ అసాసినేషన్ చేయరు. క్యారెక్టర్ అసాసినేషన్ చేయడమే పనిగా పెట్టుకున్న ఒక పార్టీ నడిపిస్తున్న స్పాన్సర్డ్ మీడియాకి మీరు ఈరోజు సపోర్ట్ చేసుకుంటూ పోతే, వాళ్ళని తప్పు పట్టకపోతే, మీకు బీఆర్ఎస్కు ఉన్న విరోధం కారణంగా, మీకు కాంగ్రెస్కు ఉన్న విరోధం కారణంగా వాళ్ళని ఎంటర్టైన్ చేసుకుంటూ పోతే భవిష్యత్తులో ఎక్కువ రాజకీయంగా నష్టం మీకే జరుగుతుంది. ఇప్పటికే జరిగింది, ఇప్పటికే జరిగింది వాళ్ళ వల్ల, భవిష్యత్తులో కూడా జరుగుతుంది. కాబట్టి బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా రాంగ్ రూట్లో వెళ్లకుండా కాస్త రైట్ రూట్లో వెళ్ళే ప్రయత్నం చేస్తే మంచిది.